రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ముగియడంతో జాతీయ న్యూస్ ఛానల్ సర్వే ఏజెన్సీలు ఎగ్జిట్ పోల్స్ ప్రకటించాయి. హర్యానాలో కాంగ్రెస్ ఒంటరిగా, జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్, ఎన్పీపీ, సిపిఎంఎల్తో కలిసి ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని జాతీయ న్యూస్ ఛానల్స్ ఎగ్జిట్ పోల్స్ జోస్యం చెప్పాయి.
హర్యానాతో పాటు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమి హవా స్పష్టంగా ఉందని మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ జోస్యం చెప్పాయి. హర్యానాలో ఈసారి కాంగ్రెస్ విజయం ఖాయమని ఈ సంస్థ ఎగ్జిట్ పోల్స్ సూచిస్తున్నాయి. కాంగ్రెస్ 55 స్థానాల్లో గెలిచే అవకాశముంది. బీజేపీకి 26 స్థానాలు మాత్రమే దక్కే అవకాశముంది. జేజేపీకి 1, ఇతరులకు 3 నుంచి 5 స్థానాలు లభించే అవకాశముంది.
Congress may get 55 seats out of 90. Bharatiya Janata Party may get 26. But this time either INLD కానివ్వండి, BSP in association కానివ్వండి, యాప్ కానివ్వండి, జేపీపీ కూడా సర్ప్రైజింగ్లీ వేర్ the Jat బెల్ట్లో బాగా బలంగా ఉన్న జేపీపీ కూడా ఈసారి not going to score much. అక్కడ independents are strong in some constituencies. Either independents or any other smaller parties there may get 3 to 5 seats వాళ్ళు గెలవచ్చు.
Matrize, News 18, India Today, C Voter సంస్థలు కూడా హర్యానాలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడడం ఖాయమని తేల్చేశాయి. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో హంగొచ్చే అవకాశాలున్నాయి. అయితే నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వస్తుందని పీపుల్స్ పల్స్ నిర్వహించిన ఎగ్జిట్ పోల్స్ అంచనా వేస్తున్నాయి. 90 స్థానాలున్న హర్యానా అసెంబ్లీలో కాంగ్రెస్ ఎన్సీపీ కూటమికి 46 నుంచి 50 స్థానాలు దక్కే అవకాశముంది. ఎన్డీఏ కూటమికి 23 నుంచి 27 స్థానాలు దక్కే అవకాశముంది. పీడీపీకి 7 నుంచి 11 స్థానాలు, ఇతరులకు 4 నుంచి 5 స్థానాలు దక్కే అవకాశముంది. జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వ ఏర్పాటులో ఇండిపెండెంట్లు కీలకం కానున్నారని Axis My India exit polls ఫలితాలు చెప్తున్నాయి. ఇక్కడ 8 నుంచి 23 స్థానాల్లో ఇండిపెండెంట్లు గెలిచే అవకాశముందని, అసెంబ్లీలో కాంగ్రెస్ ఎన్సీపీ కూటమికి 35 నుంచి 45 స్థానాలు దక్కే అవకాశముంది. ఎన్డీఏ కూటమికి 24 నుంచి 34 స్థానాలు దక్కే అవకాశముంది. పీడీపీకి 4 నుంచి 6 స్థానాలు వచ్చే అవకాశముంది. హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ నెల 8వ తేదీన రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వెలువడతాయి.